హలో అండి, అందరికీ నమస్తే. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా ఒక పెద్ద శుభవార్త అండి. అదేంటంటే చాలా మంది కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు కదా. అయితే కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి కొత్త పెన్షన్లు అనేవి వస్తాయి, ఎవరెవరికి వస్తాయి, అసలు అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, వీటి గురించి అయితే పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళు అసలు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే చాలా మంది గత ప్రభుత్వంలో అప్లై చేసిన వాళ్ళు ఇంకా పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా వాళ్ళకి అసలు పెన్షన్ వస్తుందా రాదా, వస్తే ఎప్పుడు వస్తుంది, లేకపోతే వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవాలా, దీని గురించి అయితే ఈ వీడియోలో మనం మొత్తం అయితే తెలుసుకుందాం. సో వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఓకేనండి, మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా చాలా మంచి పెద్ద గుడ్ న్యూస్ అయితే వచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తరపున. అదేంటంటే చాలా మంది కొత్త పెన్షన్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. మనకు పెన్షన్లు వచ్చేసి ఒక్క కేటగిరీలో ఉండవండి, చాలా కేటగిరీస్లో ఉంటాయి. అంటే 50 ఏళ్ళు నిండిన వాళ్ళకి, వృద్ధులకు, వికలాంగులకు, దివ్యాంగుల పింఛన్, చర్మకారుల పింఛన్, ట్రాన్స్జెండర్ల పింఛన్, ఇలా రకరకాల పింఛన్లు అయితే ఉంటాయి. కానీ అందరూ ఎక్కువగా ఎదురు చూస్తున్న పింఛన్లు ఏంటంటే ముఖ్యంగా వచ్చేసి చాలా మంది గత ప్రభుత్వంలో అప్లై చేశారు కానీ ఇంతవరకు కూడా వాళ్ళకు ఒక్క రూపాయి అయితే పెన్షన్ అయితే రాలేదు. సో మరి ఎందుకు రాలేదు అనే దాని గురించి ఇప్పుడు మనం క్లియర్గా అయితే తెలుసుకుందాం పదండి. గత ప్రభుత్వంలో అప్లై చేసిన వారికి కొంతమందికి అయితే శాంక్షన్ అయ్యింది, కొంతమందికి శాంక్షన్ అయ్యి అక్టోబర్ నెలలో వచ్చేసిందండి. ఇక మిగతా శాంక్షన్ కాని వాళ్ళకు ఎప్పుడు వస్తుంది అంటే వాళ్ళకి ఇంకా రాదు. ఎందుకంటే వాళ్ళకైతే రాదు, ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్న పేపర్స్, అప్లికేషన్స్ అన్నీ ఇప్పుడు ఈ ప్రభుత్వం అయితే పట్టించుకోదండి. ఆ పేపర్స్ అన్నీ కూడా పక్కన పడేస్తారు. సో వాళ్ళు ఏం చేయాలంటే ఇప్పుడు వాళ్ళు మనకు నెక్స్ట్ మంత్ నుంచి పెన్షన్దారులకు అందరికీ కూడా పెన్షన్ అనేది అప్లై చేస్తారు. కాబట్టి నెక్స్ట్ మంత్ నుంచి వీళ్ళు కొత్తగా అయితే మళ్ళీ పెన్షన్ని అప్లై చేసుకోవచ్చు. సో మిగతా వాళ్ళు కొత్తగా ఎవరైతే కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళ గురించి అయితే చెప్తాను. ముఖ్యంగా ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో వాళ్ళకైతే ఒక మంచి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. వాళ్ళైతే మళ్ళీ అప్లై చేసుకునే అయితే అవసరం అయితే లేదండి. ఫస్ట్లో అయితే డెత్ సర్టిఫికేట్ తీసుకొని మొత్తం సచివాలయాల చుట్టూ తిరిగే వాళ్ళు ఇప్పుడు ఆ అవసరం అయితే లేదండి. జస్ట్ డెత్ సర్టిఫికేట్ తీసుకెళ్ళి సచివాలయంలో ఇస్తే వాళ్ళ భర్త పింఛన్ అనేది నెక్స్ట్ మంత్ నుంచే, అంటే వాళ్ళు ఇచ్చిన నెక్స్ట్ మంత్ నుంచే ఈ భార్యకి ట్రాన్స్ఫర్ అయితే చేస్తారండి. ఈ ఆప్షన్ అయితే ఈ ప్రభుత్వం నుంచి అయితే కొత్తగా వచ్చింది. ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో వాళ్ళ పింఛన్ వెంటనే భార్యకు వచ్చే విధంగా అయితే చేస్తారు. మళ్ళీ భార్యలు కొత్తగా అయితే అప్లై చేసుకునే అవసరం అయితే ఉండదు. ఈ ఆప్షన్ అయితే కొత్తగా తీసుకొచ్చారు పెన్షన్లలో. ఇది ఒక మంచి శుభపరిణామం అనే చెప్పుకోవచ్చు. అంటే వాళ్ళు పాపం సచివాలయాల చుట్టూ, బ్యాంకుల చుట్టూ తిరగకుండా ఇది వాళ్లకు కొంచెం సులువుగా అయ్యేటట్లయితే ప్రభుత్వం అయితే ఈ సౌకర్యాన్ని అయితే నియమించింది. ఇక ఎవరైతే అసలు భర్తకి ఆల్రెడీ అసలు పెన్షనే లేకుండా ఇప్పుడు కొత్తగా అయితే ఎవరైతే చేసుకుంటున్నారో అంటే, సో ఇంకో విషయం ఏంటంటే ఇంకా కొంతమంది భర్తలకి అసలు పెన్షనే రాదు కానీ చనిపోయి ఉంటారు. ఇప్పుడు వాళ్ళ భార్యలకి కొత్తగా అప్లై చేసుకోవాలంటే వాళ్ళు, అవునండి, వాళ్ళు కొత్తగా అప్లై చేసుకోవాలి. సో వాళ్ళు నెక్స్ట్ మంత్ నుంచి అంటే జూన్ నెల నుంచి కొత్త పెన్షన్ అప్లికేషన్ అనేది విడుదల చేస్తున్నారండి. ఇలా అప్లికేషన్ అనేది విడుదల చేసిన తర్వాత మీ దగ్గర ఖచ్చితంగా ఉండవలసిన సర్టిఫికేట్స్ ఏంటో నేను చెప్తాను. అవైతే మీరు ఖచ్చితంగా ఉంచుకోవాలి. ఆ సర్టిఫికేట్స్ ఏంటంటే income certificate, Aadhaar card, ration card, pass photo, మీ బ్యాంక్కి లింక్ చేసిన నెంబరు, ఇవన్నీ మీ దగ్గర అయితే ఉండాలి. ఇక బ్యాంక్ బుక్ కూడా ఉండాలి. ఇవన్నీ కూడా మీరు రెడీ చేసుకొని జూన్ నెలలో సచివాలయానికి ఇవన్నీ తీసుకొని వెళ్తే అక్కడ అయితే తీసుకొని వెళ్ళిన తర్వాత అక్కడైతే అప్లై చేస్తారు. అప్లై చేసిన తర్వాత 2 నెలల వరకు అయితే వెరిఫికేషన్ జరుగుతుందండి. అప్లై చేసిన వెంటనే అయితే పెన్షన్లు అయితే రావండి. మీరైతే 2 నెలలు అయితే వెయిట్ చేయాలి. అంటే జూన్, జూలై 2 నెలలు అయితే మీకు అయితే డబ్బులు రావు. అది ఆ 2 నెలలు అయితే వెరిఫికేషన్ అయితే కొనసాగుతుంది. ఆగస్టు నెలలో మీరు అప్లై చేసిన వాటికి అయితే డబ్బులు అనేవి ఆగస్టు నెలలో అయితే వస్తాయి. అప్లై చేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా, కేర్ఫుల్గా, చాలా జాగ్రత్తగా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే మీరు అప్లై చేసుకున్న తర్వాత ఏదైనా ప్రాబ్లం వస్తే మనకు ఈ సైట్ అనేది 6 నెలలకు ఒక్కసారి మాత్రమే ఓపెన్ అవుతుంది. మీ మళ్ళీ మళ్ళీ కూడా ఎప్పుడు పడితే అప్పుడైతే ఇది ఓపెన్ అవ్వదండి. కాబట్టి మీరు జాగ్రత్తగా అప్లై చేసుకోవాలి. మీరు కనుక ఏమన్నా తప్పు చేస్తే కనుక మీరు 6 నెలల వరకు వేచి ఉండాల్సి వస్తుంది. 6 నెలల వరకు మీకైతే పెన్షన్ అయితే రానే రాదండి. అందుకే చేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా అన్నీ చూసుకొని చేసుకోవాలి. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే ఎవరైతే వికలాంగులుగా ఉన్న పిల్లలు ఎవరైతే స్కూళ్ళలో చదువుకుంటూ హాస్టళ్ళలో ఉంటారో వాళ్ళకైతే పెద్ద పెద్ద శుభవార్త అనే చెప్పుకోవచ్చు. అదేంటంటే వాళ్ళు ప్రతి నెల వాళ్ళు అప్లై చేసిన ఊరికి వచ్చి అయితే వాళ్ళు డబ్బులు తీసుకో వెళ్ళాల్సి వచ్చేది. వాళ్ళు ఇక అలా వచ్చే పని ఉండదండి. ఎందుకంటే వాళ్ళు బ్యాంక్ అంటే కొత్తగా అప్లై చేసుకుంటున్న వాళ్ళైతే బ్యాంక్ బుక్ అప్లై చేసుకున్నప్పుడు బ్యాంక్ బుక్ ఇచ్చేసేయండి. అలాగే పాత వాళ్ళు కూడా సచివాలయానికి వెళ్ళి బ్యాంక్ బుక్ అనేది ఇచ్చేస్తే డబ్బులు అయితే నేరుగా వచ్చి వాళ్ళ బ్యాంకుల్లో అయితే పడతాయి. ఇక నుంచి ఎవరైతే చదువుకుంటున్న పిల్లలు, వికలాంగుల పిల్లలు హాస్టల్ నుంచి వాళ్లకు మాత్రము బ్యాంక్ ఖాతాలో అయితే డబ్బులు అయితే వేస్తామని అయితే ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇదన్నమాట. వచ్చే నెల నుంచి పెన్షన్కి సంబంధించిన సైట్ అయితే ఓపెన్ చేస్తారు. ఇదైతే గుర్తుంచుకోండి, 6 నెలలకు ఒకసారి మాత్రమే ఈ సైట్ అయితే ఓపెన్ చేస్తారు. ఎప్పుడుపైతే అప్పుడైతే ఓపెన్ చేయరు. సో ఎవరైతే అప్లై చేసుకోలేదో వారందరూ కూడా నెక్స్ట్ మంత్ నుంచి అప్లై చేసుకోండి. గత ప్రభుత్వంలో అప్లై చేసి రాని వాళ్ళకు కూడా నెక్స్ట్ మంత్ నుంచి అప్లై చేసుకోండి. అలాగే 50 ఏళ్ళు ఉన్న ప్రతి వాళ్ళు కూడా పెన్షన్ అనేది అప్లై చేసుకోండి. అప్లికేషన్ తెచ్చుకొని వాళ్ళు కూడా రేపు నెల నుంచి అప్లై చేసేసుకోండి. సో ఇదన్నమాట. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. నీ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇంకేం చెప్పాలంటే, మీరు మీ నెట్ దగ్గరలో ఉన్న నెట్ సెంటర్కి వెళ్ళి పెన్షన్కి సంబంధించిన అప్లికేషన్స్ అయితే దొరుకుతాయి. ఆ అప్లికేషన్ను అందరి అప్లికేషన్స్ అయితే ఒకేలా ఉంటాయండి. అంటే ట్రాన్స్జెండర్లకి వేరు, 50 ఏళ్ళు నిండిన వాళ్ళకి వేరు, వృద్ధులకు, వికలాంగులకు వేరు, ఇలా చాలా చాలా పెన్షన్స్ ఉన్నాయి. బట్ అప్లికేషన్స్ అయితే అందరికీ ఒకేలా ఉంటాయి. సో అప్లికేషన్ అనేది తెచ్చుకొని మొత్తం చక్కగా ఎవరైనా చదువుకున్న వాళ్ళైతే ఉంటే వాళ్ళ చేత మొత్తం ఫుల్ఫిల్ చేయించుకోండి. లేకపోతే సచివాలయానికి వెళ్ళి ఆ అప్లికేషన్ తీసుకెళ్ళి ఫిల్ చేయించుకొని పెన్షన్కి అయితే తప్పకుండా అప్లై చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.